మీ దగ్గర రెండు ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నప్పుడు ఒక ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్, అప్లికేషన్స్, మొత్తం డేటా మొత్తాన్ని ఇంకో ఫోన్లోకి ఈజీగా క్లోన్ చేసుకోవడం కోసం ఇప్పుడు నేను చూపించబోయే పద్ధతి యూస్ఫుల్గా ఉంటుంది. దీనికోసం క్లోనిట్ అనే ఆండ్రాయిడ్ అప్లికేషన్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి రిసీవర్, సెండర్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో రెండో ఫోన్లో కూడా మనం ఇదే అప్లికేషన్ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండో ఫోన్లో కూడా నేను ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇప్పుడు సెండర్ అనే ఆప్షన్ నేను ట్యాప్ చేస్తున్నాను. వన్స్ ట్యాప్ చేసిన తర్వాత ఇది ఒక why wireless హాట్స్పాట్ని క్రియేట్ చేస్తుంది. క్రియేట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ మన రెండో ఫోన్లో వచ్చేటప్పటికి రిసీవర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ రిసీవర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఈ పర్టికులర్ ఫోన్ మోడల్ అనేది కనపడుతుంది. ఇక్కడ మనకి ఫస్ట్ ఫోన్లో కనెక్షన్ రిక్వెస్ట్ అనేది వస్తుంది. దీన్ని ఓకే ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్గా మనం ఏ ఫోన్లో అయితే కనుక వీటిని రిసీవ్ చేసుకుంటున్నా ఆ ఫోన్లో కాంటాక్ట్స్, అప్లికేషన్స్, వీడియో ఎలాగ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ కింద మనకు ఏమేమి కావాలో కనపడుతూ ఉంటాయి. సో సింపుల్గా వాటిని మనం సెలెక్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా అవి ఫస్ట్ ఫోన్లో నుంచి సెకండ్ ఫోన్లోకి ఇంపోర్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలాగ మనం డేటాని ఒక పర్టికులర్ ఫోన్ నుంచి మరో ఫోన్లోకి కంప్లీట్గా క్లోన్ చేసుకోవడం కోసం మనకి ఈ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.